పిల్లలు దైవంతో సమానం అంటుంది సమాజం, కానీ కొంతమంది పిల్లలు దెయ్యాలతో సమానం అంటోంది ప్రస్తుతం సోషల్ మీడియా. విషయానికొస్తే కౌన్ బనేగా కరోడ్పతి ప్రోగ్రాంలో Amitabh Bachchan గారి ఎదురుగా కూర్చొని ఈ పది సంవత్సరాల వయస్సున్న అబ్బాయి ఫిఫ్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు, ఒక రేంజ్ బలుపు చూపిస్తూ మాట్లాడాడు అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా నడుస్తున్నటువంటి విషయం. అసలు ఈ అబ్బాయి మాట్లాడిన విధానం ఎలా ఉంది అంటే, Amitabh Bachchan గారు ఫస్ట్ ఈ అబ్బాయిని ఆ హాట్ సీట్లో కూర్చోబెట్టాక అందరికీ చెప్పేలాగానే, బాబు ఈ ప్రోగ్రామ్కి రూల్స్ ఏంటంటే అని చెప్పి Amitabh Bachchan గారు అన్నారు. అంటే నీకు రూల్స్ చెప్తాను అని Amitabh Bachchan గారు అనగానే ఈ ఇషిత్ అనే అబ్బాయి ఏమన్నాడంటే, ఏ మేరకో రూల్స్ పతా హై ఇసిలియే ఆప్ మేరకో అభి రూల్స్ సంజానే మత్ బయట్నా అని చెప్పి అన్నాడు. తెలుగులోకి అనువాదం చేసి చెప్పాలంటే, ఏ నాకు రూల్స్ అవన్నీ నాకు తెలుసు, ఇప్పుడు నువ్వు నాకు స్టార్ట్ చేయకు ఈ రూల్స్ గీల్స్ అన్ని చెప్పడం ఇక్కడ కూర్చొని. ఇదన్నమాట ఆ పిల్లవాడు Amitabh Bachchan గారితో మాట్లాడిన విధానం. కేవలం అదొకటే వాక్యమా అంటే కాదు, ఆ తర్వాత కూడా క్రమక్రమంగా ఆ అబ్బాయి ఓవర్ ఎగ్జైట్ అయిన విధానం కాస్త అహంకారాన్ని బలుపును చూపించడం సోషల్ మీడియాకు అస్సలు నచ్చలా, చాలా మందికి నచ్చలేదు. అసలు అబ్బాయి మధ్య మధ్యలో అంటే ఓవర్ ఎగ్జైట్మెంట్లో అసలు Amitabh Bachchan గారు ప్రశ్న వేయగానే అసలు అక్కడ ఆప్షన్స్ చూపించకుండానే, ఏ నాకు ఆప్షన్స్ అవసరం లేదు, నేను నీకు ఆన్సర్ ఇస్తాను, ఆప్షన్స్ ఎందుకు నేను చెప్పేస్తాను చూడు అని చెప్పి మొదలెట్టాడు. అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కాస్త బలుపు స్థాయి దాకా వెళ్ళింది. మధ్య మధ్యలో అయితే Amitabh Bachchan గారు క్వశ్చన్ వేసిన తర్వాత ఆప్షన్స్ ఇమ్మీడియట్గా ఇవ్వకపోయేసరికి, అంటే కొంచెం టైం ఉంటుంది కదండి, ఒక కొన్ని సెకండ్స్ ఆగి ఆప్షన్స్ ఇస్తారు. నెమ్మదిగా ప్రశ్న అవతల వ్యక్తి డైజెస్ట్ చేసుకునే వరకు ప్రశ్న వేసి కొన్ని సెకండ్స్ తర్వాత నెమ్మదిగా ప్రశాంతంగా ఆన్సర్స్ ఇస్తారు. అప్పటిదాకా వీడికి మూత్రం ఆగట్లా పిల్లోడికి, అరే ఆప్షన్స్ డాలో అని చెప్పి అంటున్నాడు. అంటే ఏ ఎయ్యహ ఆప్షన్స్ ఏంది ఇదనమాట ఈ పిల్లవాడి అసహనం. అంతేకాకుండా మధ్యలో ఒకసారి Amitabh Bachchan గారు నీ ఆన్సర్ లాక్ చేయమంటావా అని అంటే ఈ అబ్బాయి సమాధానం, ఏ క్యా ఉస్మే చార్ లాక్ లగాదో లేకిన్ లాక్ కరో అని చెప్పి సమాధానం ఇస్తున్నాడు. అంటే ఒకటేంటి లాకు, అందులో నాలుగు లాక్స్ ఉంటాయి కదా, ఏయ్ నాలుగు లాక్స్ కలిపేయి ఏదో ఒకటి ఇదన్నమాట Amitabh Bachchan గారికి ఈ అబ్బాయి ఇచ్చినటువంటి సమాధానం. అంటే రూడ్నెస్ అన్నది ఏ స్థాయి దాకా ఈ అబ్బాయి ప్రదర్శించాడు అన్న దాని మీద ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. అసలు నా అభిప్రాయం ఏంటనేది కూడా నేను చెప్తాను. ట్రోలింగ్ విపరీతంగా జరుగుతోంది, వీడు ట్రోల్ చేయాల్సినటువంటి కిడ్డే అని చెప్పి కొంతమంది కామెంట్ సెక్షన్లో ఫుల్గా కామెంట్స్ రాస్తూ ఉన్నారు. ఇంకా సోషల్ మీడియాలో అయితే ఫుల్ రకరకాల మీమ్స్, ట్రోల్స్ ఇవన్నీ కూడా పేలుతూ ఉన్నాయి. కొంతమంది అయితే చిట్ట చివరికి ఈ అబ్బాయి ఓడిపోయి డబ్బులేమీ తీసుకోకుండా వెళ్ళిపోతూ ఉన్న ఆ పిక్స్ అన్ని పెట్టి అమ్మయ్య ఎండింగ్ మాత్రం చాలా హ్యాపీగా ఉందిరా అని చెప్పి కామెంట్స్ రాస్తూ వచ్చారు. అన్నట్టు ఈ అబ్బాయి ఏ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాడో తెలుసా, ఏ ప్రశ్నకు ఓడిపోయాడో తెలుసా? చెప్తే కింద వాడు గిలగిల తన్నుకుంటారు. పైగా ఈ అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసా? ఏ పశ్చిమ బెంగాల్ నుంచో, ఏ తమిళనాడు నుంచో రాలా, ఏ కేరళ నుంచో రాలా. బహుశా అక్కడి నుంచి ఏమన్నా వచ్చుంటే వీడికి తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఇవన్నీ చెప్పుండరు, కమ్యూనిస్టు చదువులతోనో ఏదో పెరిగుంటాడులే అని చెప్పి కొంత సరిపెట్టుకునే అవకాశం ఉందేమో. కానీ వీడొచ్చింది గుజరాత్ నుంచి, తల్లిదండ్రులు గుజరాత్ నుంచి వచ్చారు. రామాయణానికి సంబంధించిన బేసిక్ ప్రశ్నకు సమాధానం చెప్పలేక, అది కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో, ఏయ్ అరే లాక్ చేయవా నేను చెప్పి లాక్ చేయి అని చెప్పి ఎగబడి ఎగబడి Amitabh Bachchan గారి మీద తప్పుడు సమాధానం చెప్పి ఓడిపోయాడు. ప్రశ్న ఏంటో తెలుసుకోవడం కంటే ముందు అన్నట్టు మా ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యారా లేదా? మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, మర్చిపోకండి. అలాగే ప్రతి వీడియోకు లైక్ కొట్టి మరీ చూస్తున్న వాళ్ళు ఉన్నారండి మీలో, వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక్కడ లైక్ కొట్టి వీడియో చూసే వాళ్లకు డెఫినెట్గా అండి మేము ఎప్పటికీ కృతజ్ఞతలు చెప్తూనే ఉంటాము. అంతేకాకుండా ఒక రెండు మూడు రోజుల క్రితం కాంతారా సినిమా హీరోయిన్ రుక్మిణి వసంత్ నాన్నగారి గురించి నేను ఒక వీడియో చేశాను. చాలా చాలా తక్కువ మంది చూశారు. ముఖ్యంగా దేశభక్తికి సంబంధించిన వీడియో. ఆమె తండ్రి ఒక కల్నల్, పాకిస్తాన్ తీవ్రవాదులతో పోరాటం జరిగింది, అసలు ఏం జరిగింది అవన్నీ నేను ఒక వీడియోలో చెప్పాను జస్ట్ రెండు మూడు రోజుల క్రితం. ఆ వీడియో చాలా తక్కువ మంది చూశారు. ఎందుకు తక్కువ మంది చూశారో నాకు అర్థం కావట్లేదు, కానీ దయచేసి ఆ వీడియో చూడండి. అలాంటి వీడియోస్ చూడండి, లైక్స్ కొట్టండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాస్తూ ఉండండి. ఇక విషయానికి వస్తే నాకు లిటరల్లీ ముగ్గురు గుర్తొచ్చారండి. ఒకరు స్వయం కృషి సినిమాలో పిల్లోడు ఉంటారు చూసారా, వాడు గుర్తొచ్చాడు. జంధ్యాల గారి సినిమా హై హై నాయక అని ఉంటుంది, అందులో పిల్లోడు ఉంటాడు, బూతులు మాట్లాడుతుంటాడు, రఫ్గా మాట్లాడుతుంటాడు. ఆ బాడీ లాంగ్వేజ్ కానీ యాటిట్యూడ్ కానీ పెద్దలంటే గౌరవం ఉండదు. ఆ పిల్లవాడు కూడా గుర్తొచ్చాడు. ఆ సినిమా ఉంటుంది బాలభారతం అని, అప్పుడప్పుడు ఏ జమినీలోనో ఎప్పుడో వస్తుంటే చూస్తూ ఉంటాం. అందులో దుర్యోధనుడి పాత్ర ఉంటుంది. ఆ రఫ్గా తలకాయ ఎగిరేస్తూ జుట్టు ఎగిరేస్తూ ఓ టైపులో మాడుతూ సమాధానం చెప్తూ ఉంటాడు. ఆడు గుర్తొచ్చాడు. అయినా ఒకట్లేండి, ఈ మధ్యకాలంలో కొన్ని శాసనసభలలో కూడా కొంతమంది సీనియర్ ఎమ్మెల్యేలు కూడా చాలా దారుణంగా తలెగిరేస్తూ జుట్టు ఎగరేస్తూ పిచ్చి పిచ్చి పదాలు వాడుతూ పొగరుగా మాట్లాడుతున్నటువంటి ఈ రోజుల్లో ఇక ఈ పిల్లవాడు అక్కడ కూర్చొని Amitabh Bachchan గారితో ఇష్టం వచ్చినట్టు రఫ్గా మాట్లాడడం అనేది నాకేం పెద్ద కొత్తగా అనిపించలేదు. కాబట్టి చాలా మందికి చెత్తగా అయితే డెఫినెట్గా అనిపించింది ఈ అబ్బాయి ప్రవర్తించిన విధానం చూస్తే. ఈ అబ్బాయికి వేసినటువంటి ప్రశ్న ఏంటంటే రామాయణం, అది కూడా ఏంటి, వాల్మీకి రచించిన రామాయణంలో మొట్టమొదటి కాండ ఏది అని చెప్పి ప్రశ్న వేశారు Amitabh Bachchan గారు. వేయగానే ఈ అబ్బాయి దూకుడు చెప్పేసా చెప్పేసా ఇదనమాట. Amitabh Bachchan గారు నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. బాబు, వాల్మీకి రచించిన రామాయణంలో మొదటి కాండ ఏది? A Balakanda, B Ayodhyakanda, C Kishkindhakanda, D Yuddhakanda. ఇదనమాట Amitabh Bachchan గారు ఇచ్చినటువంటి అతి తేలికైన ప్రశ్న. అంటే చిన్నపిల్లలకు కూడా చాలా తేలికగా ఉండాలి అన్న ఉద్దేశంతో వేసినటువంటి ప్రశ్న, అట్లా డిజైన్ చేశారు పిల్లల కోసం. ఇప్పుడు ఫస్ట్ వేసినటువంటి ప్రశ్న ఏంటో తెలుసా ఈ అబ్బాయికి? మనం ఉదయం తినే ఆహారాన్ని ఏమంటాము? బ్రేక్ఫాస్ట్ అంటాం కదా, అలాంటి ప్రశ్నతో స్టార్ట్ చేశారు. ఇక రామాయణంలో మొదటి కాండ ఏది అనగానే వీడు అయోధ్యకాండ అయోధ్యకాండ అన్నాడు. కరెక్టేనా, లాక్ చేయనా అంటే లాక్ చేయ లాక్ చేయి అయోధ్యకాండ, హండ్రెడ్ పర్సెంట్ అయోధ్యకాండ, డౌటే లేదు, చెప్పాను కదా మూసుకొని లాక్ చెయ్య అయోధ్యకాండ అనే రేంజ్లో ఈ క్యాండిడేట్ బల్బు చూపించాడు. సరే చైనా ఓకేనా అని చెప్పి Amitabh Bachchan గారు పదే పదే అడిగారు, ఏమన్నా మళ్ళీ మార్చుకుంటాడేమో అని. అంటే అంత ఛాన్స్ ఇచ్చారు Amitabh Bachchan గారు. Amitabh Bachchan గారి పేషెన్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి, ఇలాంటి కిడ్నీ అక్కడ హ్యాండిల్ చేశారు అంటే. సరే, చాలా మంది రకరకాలుగా జయా బచ్చన్నే హ్యాండిల్ చేసినటువంటి Amitabh Bachchan గారికి ఈ కిడ్నీ హ్యాండిల్ చేయడం ఒక లెక్క అని కూడా మీమ్స్ ఇవన్నీ కూడా పడుతూ ఉన్నాయి. సో అయోధ్యకాండ అని చెప్పి ఆన్సర్ ఇచ్చాడు. ఆన్సర్ ఏంటండి చెప్పండి, మీరు చెప్పండి ఆన్సర్ కామెంట్ సెక్షన్లో రాయండి, చూద్దాం మీరు కూడా తడబడతారేమో. <laughs> అంటే పది సంవత్సరాల వయసున్న పిల్లవాడు గుజరాత్ లాంటి ఒక దైవభక్తి, అడుగడుగునా దైవభక్తి కనిపించేటటువంటి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి పిల్లవాడు, హిందువుల అబ్బాయి, ఐదో తరగతి పిల్లవాడికి వాల్మీకి రచించిన రామాయణంలో మొట్టమొదటి కాండను ఏమంటారో తెలియదు. అలా అంత చక్కగా పెంచారు తల్లిదండ్రులు. అదొకటి. సరే, ఆ ప్రశ్నకు సమాధానం తెలియకపోయినా సరే క్షమిద్దాం గాని, సరేలే ఏదో తెలియదులే క్షమిద్దాం గాని, కానీ అబ్బాయి ప్రవర్తించిన విధానం మీద చాలా పెద్ద చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది. ఇక ఆ అబ్బాయి ఓడిపోయాడు. Amitabh Bachchan గారు చాలా చాలా బాగా హ్యాండిల్ చేశారండి. ఎక్కడ కూడా ఆ అబ్బాయిని అవమానించినట్టుగా మాట్లాడలేదు, ఏమీ అనలేదు. ఈ అబ్బాయి ఇష్టం వచ్చినట్టు ఆరోగెన్స్ చూపిస్తున్నా సరే ఏమీ అనలేదు Amitabh Bachchan గారు. నవ్వుకుంటూనే సరేలే ఇలాంటి వాళ్ళు తగులుతారులే అన్నట్టుగా Amitabh Bachchan గారి బాడీ లాంగ్వేజ్ ఉంది. ఈ అబ్బాయి ఓడిపోయి ప్రైజ్ మనీ ఏమీ తీసుకోకుండా వెళ్ళిపోతున్న టైంలో కూడా Amitabh Bachchan గారు అప్పుడప్పుడు చిన్నపిల్లలు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళుతూ ఉంటారు, దానివల్ల కాస్త సమస్య వస్తూ ఉంటుంది, అది పెద్ద విషయం ఏం కాదులే అన్నట్టు Amitabh Bachchan గారు లైట్గా కట్ చేశారు. అంటే అబ్బాయిని వెటకారం చేయలేదు, విమర్శించలేదు, ఏమీ అనలేదు. ఒరే నీకు ఈ ప్రశ్న కూడా సమాధానం తెలియదారా, మరి ఎందుకురా అంతగా ఎగిరిపడ్డావు ఎదవా, ఇవన్నీ బహుశా మనసులో ఉంటే ఉండొచ్చేమో కానీ ఏం అనలేదు Amitabh Bachchan గారు. చిన్నపిల్లలు అప్పుడప్పుడు కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్లో వెళ్ళి తప్పు సమాధానాలు చెప్తుంటారులే అన్నట్టుగా చాలా డిగ్నిఫైడ్గా హ్యాండిల్ చేశారు. అయితే కొంతమంది నెటిజన్స్ ఏమంటున్నారంటే అసలు వీడి బిహేవియర్కి Amitabh Bachchan గారు మధ్య మధ్యలో ఆ పేరెంట్స్ వైపు చూసి దేక్ లియానా ఆప్కే లాపర్వాయినే క్యాకియా అని చెప్పి అనేది ఉండే Amitabh Bachchan గారు అని కొంతమంది. Amitabh Bachchan గారి పేషెన్స్ లెవెల్ జయా బచ్చన్ గారి స్థాయి, అంటే అలాంటి ఇరిటేటింగ్ క్యాండిడేట్నే హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యం Amitabh Bachchan గారికి ఉన్నప్పుడు ఈ పిల్ల బచ్చగాడు ఒక లెక్క అన్నట్టు కొంతమంది, అంటే ఎంత ఇరిటేట్ చేసినా సరే ప్రశాంతంగా కూర్చోగలిగే సామర్థ్యం Amitabh Bachchan గారికి ఉంటుంది అన్న కోణంలో కొంతమంది. ఇక మరికొంతమంది ఏమో వీడికి Amitabh Bachchan కాదు జయా బచ్చనే కరెక్ట్, జయా బచ్చన్ ముందు కనుక వీడిని కూర్చోబెట్టింటే హాట్ సీట్లో ఈ పాటికి వీడి మూతిపాలు రాలగొట్టుండేది అని కొంతమంది. ఇక మరికొంతమంది ఏమో వాళ్ళ చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇదే విధంగా బిహేవ్ చేస్తే మా పేరెంట్స్ ఇంటికి తీసుకెళ్లి బెల్ట్ ట్రీట్మెంట్ లేకపోతే చెప్పులతో ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు, we are nineties kids అని చెప్పి కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు, కామెంట్స్ రాస్తూ ఉన్నారు. ఇక మరొకతనైతే ఒక ప్రావబ్ లాగా రాశాడు, if a monkey becomes too clever it crushes its own nuts అని చెప్పి ఒకతను రాశాడు. అంటే కొంచెం అడల్ట్ వాక్యం లాగా ఉంటుంది కానీ జనరల్గా ఒక ప్రావబ్ లాగా దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇక కొంతమంది ఏమో అసలు వీడి పేరెంట్స్ వైపు చూడండి ఎంత షేమ్లెస్గా నవ్వుతూ ఉన్నారో, వాళ్ళ అబ్బాయి ఏదో గొప్ప పని చేసినట్టుగా వాళ్ళందరూ వాళ్ళ పేరెంట్స్ అనుకుంటున్నారు, వీడి పేరెంట్స్ మా కిడ్ చాలా పెద్ద జీనియస్ ఐన్స్టీన్ అని చెప్పి వీడి పేరెంట్స్ అనుకుంటూ ఉన్నారు, లాగిపెట్టి ఒకటి పీకక అని చెప్పి కొంతమంది. ఇక చాలా మంది ఏమో మా తల్లిదండ్రులు మమ్మల్ని చిన్నప్పుడు చితగ్గొట్టి వీపులు వాయగొట్టి పెద్దవాళ్లతో ఇట్లా మిస్బిహేవ్ చేస్తే అట్లా పెంచారు కాబట్టి ఈరోజు మేము కాస్త జాగ్రత్తగా ఉన్నాము, వీడికి ఆ ట్రీట్మెంట్ ఏమీ జరగనట్టుంది, గారాబంగా పెంచినట్టున్నారు, లైట్ తీసుకున్నట్టున్నారు, వీడి బిహేవియర్ ఈరోజు Amitabh Bachchan గారి ముందు ఇలా ఉంది అంటే ఇంట్లో ఎలా ఉంటుంది, స్కూల్లో ఎలా ఉంటుంది అనేది చాలా ఈజీగా మనం గెస్ట్ చేయగలమని చెప్పి కొంతమంది. ఇక కొంతమంది ఏమో పోకిరి సినిమాలో మహేష్ బాబు డైలాగ్ ఉంటుంది గుర్తుంది కదా, నీ అయ్యా అది వాడాల్సిందిరా అని చెప్పి అంటాడు, నిరోధ్ వాడాల్సిందిరా అంటాడు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని కొంతమంది I was waiting for the Durex ad in between అని చెప్పి కొంతమంది రాసుకుంటూ వస్తున్నారు. అంటే పోకిరి సినిమా చూసినా చూడకపోయినా ఈవెన్ హిందీ బెల్ట్లో ఉన్న వాళ్ళు కూడా I was waiting for a condom ad in between అని చెప్పి వాళ్ళ ఇరిటేషన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అంటే అంత ఇరిటేట్ చేశాడనమాట ఈ పిల్లవాడు అని చెప్పి అనిపించింది. ఇక కొంతమంది ఏమో ఇక ఇప్పటి నుంచి కండోమ్ కంపెనీస్ ఈ పిల్లవాడి క్లిప్ను ఉపయోగించుకుంటాయి అని చెప్పి కొంతమంది రాస్తూ ఉన్నారు. అంటే ఆ ఇరిటేషన్ని ఆ విధంగా చూపిస్తూ ఉన్నారు. కొంతమంది ఏమో kid version of Rahul Gandhi అని చెప్పి కొంతమంది ఈ అబ్బాయికి కితాబిస్తూ ఉంటే, మరికొంతమంది వీడు భూతనాథ్ సినిమాలో బంకు క్యారెక్టర్ అని చెప్పి అనుకుంటున్నాడు, అందుకే Amitabh Bachchan అలా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి కొంతమంది. ఇట్లా రకరకాల మీమ్స్, సీరియస్వి రకరకాలుగా ఈ అబ్బాయి మీద ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయన్నమాట. అయితే ఈ అబ్బాయి చిన్నపిల్లవాడు కాబట్టి ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు ఇంత చిన్న పిల్లవాడిని అనేది మరొక వైపు నుంచి బలంగా వినిపిస్తున్నటువంటి వాదన. ఒకప్పటి పేరెంట్స్కి ఇప్పటి పేరెంట్స్లో చాలా మందికి ఒక తేడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఒకప్పటి పేరెంట్స్ పిల్లలకు చదువు కాస్త తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ సంస్కారం బాగుండాలి, విద్య అంటేనే వినయం ఉండాలి, పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు సంస్కారవంతంగా మాట్లాడాలి, ఇతరులతో ప్రవర్తించేటప్పుడు ఆ సంస్కారము మర్యాద తప్పకుండా ప్రవర్తించాలి అని ఒకప్పటి పేరెంట్స్ చాలా మంది ఆలోచించేవాళ్ళు. ఏమాత్రం కాస్తో కూస్తో తమ పిల్లలు ఇతరులకు మర్యాద ఇవ్వడంలో తేడా వచ్చిందంటే ఇంటికి వచ్చిన తర్వాత బడిత పూజ డెఫినెట్గా ఉండేది. మార్కులు నాలుగు తక్కువ వచ్చినా కానీ ఏం కొట్టేవాళ్ళు కాదు. పాస్ అయ్యాడు అంటే సంతృప్తి పడేవాళ్ళు. ఫస్ట్ క్లాస్ వచ్చింది, సెకండ్ క్లాస్ వచ్చింది అంటే కూడా పేపర్లలో చూసి ఏ టెన్త్ క్లాస్ రిజల్ట్స్ పేపర్లు వచ్చేవి చూడండి, ఫస్ట్ క్లాస్ వచ్చాడంటే ఓ ఫుల్ ఉబ్బి తబ్బిబ్బు అయిపోయి కాస్త పాయసం చేసి పెట్టడం ఇంట్లో బాగా చూసుకునేవాడు. కానీ అదే సంస్కారం లేకుండా ఉన్నాడు వీడు, చెడ్డ పేరు తెచ్చుకుంటున్నాడు అంటే మాత్రం డెఫినెట్గా బాధపడేవాళ్ళు. ఎందుకనంటే చదువు కంటే, అంటే వాడి మార్కులు వాడి ర్యాంకుల కంటే ఫస్ట్ జనానికి కనిపించేది వాడి బిహేవియర్, వాడు మాట్లాడే విధానము, యాటిట్యూడ్ ఇవన్నీ కనిపిస్తాయి. సో అవి గనక తప్పుడు డైరెక్షన్లో వెళితే ఆబ్వియస్గా పేరెంట్స్ని తిట్టుకుంటారు, ఎవడరా వీడి తల్లిదండ్రులు, వీడి అమ్మ వీడికి ఏం నేర్పించింది, వీడి నాన్న వీడికి ఏం నేర్పించాడు అని పిల్లల విషయంలో డెఫినెట్గా తల్లిదండ్రులను తిట్టుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు కూడా ఇప్పుడు ఆ పిల్లవాడి ప్రవర్తనకు పిల్లవాడి తప్పు కంటే ఎక్కువ తప్పు తల్లిదండ్రుల దగ్గర ఉంటుంది, అవునా కాదా? సో ఇది భయపడేవాళ్ళు ఒకప్పటి పేరెంట్స్. ఇప్పుడు పెద్దగా ఎవరు కేర్ చేస్తున్నట్టుగా కనిపించట్లేదు. మార్కులు ర్యాంకులు ర్యాంకులు మార్కులు ర్యాంకులు, లేకపోతే పిల్లోడు చిన్నప్పుడే బచ్పన్లోనే సెలబ్రిటీ అయిపోవాలి, ఇలాంటి ఆలోచన విధానాలు ఇవి తప్ప ఇటు బిహేవియర్ ఎలా ఉంది అనేది చాలా మంది చూసుకోరు. అలాగే కొంతమంది పిల్లలు పెద్దవాళ్లతో కూడా ఇష్టం వచ్చినట్టు సెటైర్లు వేయడాలు ఇవన్నీ చేస్తుంటారు. కొన్ని కొన్ని ప్రాంతాలలో మన తెలుగు నాటాలు సరదాగా ఉంటే ఉండొచ్చేమో కానీ అన్ని ప్రాంతాలలో సరదాగా ఉండదు. సినిమాల ద్వారా ఏమవుతుందంటే కొన్ని సినిమాలలో చిన్నపిల్లలు కూడా పెద్దవాళ్ళ మీద సెటైర్లు వేయడాలు, తాత మీద, నానమ్మ మీద, ఏ అమ్మమ్మ మీదో, తల్లిదండ్రుల మీదో, మామయ్యలు, పిన్ని, బాబాయ్ వాళ్ళ మీద కూడా ఇష్టం వచ్చినట్టు రఫ్ సెటైర్లు వేయడము, ఏదైనా వాళ్ళు ఒక మంచి విషయం చెప్తూ ఉన్నప్పుడు ఆ టైం చూసుకోకుండా సెటైర్ వేయడము, ఇవన్నీ సినిమాలలో చేస్తుంటారు కామెడీ కోసం. దాన్ని చూసి నిజ జీవితంలో కూడా కొంతమంది పిల్లలు అదే రకంగా సెటైర్లు వేయడాలు, అదే రకమైన బిహేవియరు ఉంటుంది. అది వాళ్ళకట్లా జీవితంలో కూడా అలవాటు అయిపోతుంది. కానీ డెఫినెట్గా ఎక్కడో దగ్గర చాలా స్ట్రాంగ్గా దెబ్బతింటారు. కానీ ఇప్పుడు ఈ పిల్లవాడి విషయానికి వస్తే తల్లిదండ్రులు ఎందుకు ఈ పిల్లవాడిని ముందు సరిగ్గా సెట్ చేసి తీసుకురాలేకపోయారనేది పెద్ద ప్రశ్న. ఒకప్పుడు ఈ ఉదయభాను, మనో వీళ్ళందరి కార్యక్రమాలు ఒకసారి వచ్చేవి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి మాట్లాడిస్తునే వాళ్ళు చూసారా, వాళ్ళందరూ చాలా చిన్న పిల్లలండి. వాళ్ళందరూ ఎంత మూడేళ్ల పిల్లలు, నాలుగేళ్లు, ఐదేళ్ల పిల్లలు, చాలా చిన్న పిల్లలు. Mostly under five, max six years age పిల్లల్ని చూసింటాం మనం. అలాంటి చిన్న చిన్న పిల్లలు ఏమన్నా మాట్లాడుతున్నా కానీ ముద్దు వస్తుంది. వాడు రఫ్గా మాట్లాడుతున్నా, అటు ఇటు మాట్లాడుతున్నా, కొత్త వేషాలు వేస్తున్నా సరదాగా ముద్దుగా ఉంటుంది. కానీ అదే ఐదో తరగతి చదివే పిల్లవాడు, పది సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లవాడు అలా మాట్లాడుతున్నాడు అనుకోండి, అది ముద్దు రాదు, గుద్దబుద్ధి అవుతుంది చూసేవాళ్ళకి. అదే జరిగింది ఇప్పుడు. రెండు పాయింట్స్ ఉన్నాయండి. ఒకటి, పిల్లవాడిని ఆ ప్రోగ్రాంకు తీసుకురావడం కంటే ముందే తల్లిదండ్రులు కూర్చోబెట్టి ఎలా బిహేవ్ చేయాలి, Amitabh Bachchan గారి ముందు ఎట్లా ప్రవర్తించాలి అనేది కాస్త నేర్పించి తీసుకురావాల్సి ఉండింది. ఒకవేళ వాళ్ళు రూల్స్ చెప్తూ ఉంటే, నీ రూల్స్ నాకు అవసరం లేదు, నువ్వు నాకు రూల్స్ చెప్పక్కర్లేదు, ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయి, ఇలాంటి మాటలు మాట్లాడొద్దు నాన్న. ఎందుకంటే అది నీకోసం చెప్తున్నట్టు కాదు రూల్స్, ప్రేక్షకులు ఉంటారు, కొత్త కొత్త వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం చెప్తున్నట్టు నువ్వు అర్థం చేసుకో, సరే అని చెప్పి ప్రశాంతంగా విను. మొత్తం ప్రశ్న వేసిన తర్వాత నాలుగు ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఆలోచించి సమాధానం చెప్పడానికి ట్రై చెయ్యి, ఎక్కువగా ఉబలాట పడకు, దూకుడు అనవసరము. ఇవన్నీ పిల్లవాడికి ఒక వారం పది రోజుల ముందు నుంచి పదే పదే చెప్తూ రావాలి. ముఖ్యంగా అండి బిహేవియరల్ చేంజెస్ అన్నవి అకస్మాత్తుగా కూడా మార్చుకోవడం అనేది కొంచెం కష్టం అవుతుంది లేండి. ఎందుకంటే బేసిక్ యాటిట్యూడ్లో బిహేవియరల్ ఇష్యూస్ ఉన్నాయి అంటే వారం రోజుల్లో సెట్ చేయడం కూడా కొంచెం టఫే. సో ముందు నుంచి పేరెంటింగ్ లోపల కొన్ని కొన్ని పాజిటివిటీ తీసుకొచ్చేవి ఇంప్లిమెంట్ చేసుకుంటూ రావాలి. కాన్షియస్గా చేస్తే తప్ప అంత సులభంగా మార్చడం అనేది సాధ్యం కాదు. రాంగరాంగ రాజుగుర్రం గాడిదైంది అన్నట్టుగానే తయారవుతాడు ఈ అబ్బాయి. స్కూల్లో ఇలాగే ఉంటాడు, పిల్లలు తన ఫ్రెండ్స్తో అలాగే ఉంటాడు, ఇంట్లో అలాగే ఉంటాడు. కొంతమంది అయితే ఏకంగా సొసైటీ పెట్టినటువంటి గుడ్ బిహేవియర్ అన్న స్టాండర్డ్స్కు ఈ అబ్బాయి రీచ్ అవ్వకపోవడం వల్ల అతన్ని తిడుతూ ఉన్నారు. ఆ అబ్బాయి అలా ఉండడం వల్ల వచ్చిన సమస్య ఏంటి? ఆ అబ్బాయి తాను ఎలా ఉండాలనుకుంటున్నాడో అలా ఉంటున్నాడు, అందులో తప్పే ఉంది అని చెప్పి కొంతమంది వాదిస్తున్నారు. ముఖ్యంగా ఈ బిగ్ బాసులు, బిగ్ బ్రదర్లు చూడడానికి బాగా అలవాటు పడి లోపల వాళ్ళు ఎలా ఉండాలో అలా ఉంటున్నారు అన్న పాయింట్ మీద ఆలోచించే వాళ్ళు ఉంటారు. తాను ఎలా ఉంటున్నాడో న్యాచురల్గా ఉంటున్నాడు అన్న పాయింట్ ఒక్కటే కాదండి, ఆ న్యాచురల్ బిహేవియర్ లోపల అబ్నార్మాలిటీ ఉంటే దాన్ని సరిచేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఇక రెండోది ఏడిహెచ్డి అని చెప్పి పిలుస్తారు, attention deficit hyper activity disorder అని చెప్పి. ఈ పిల్లవాడిని చూస్తుంటే కొంత ఏడిహెచ్డి ఉన్నట్టుగా అర్థం అవుతుంది. ఆ సిమ్టమ్స్ అలా ఉన్నాయి. అంటే ఫోకస్ ఎక్కువగా పెట్టకపోవడము, హైపర్ యాక్టివిటీ, ఎంతూజియాజం కూడా ఓవర్ ఎంతూజియాజం అవుతుంది ఒక్కొక్కసారి, that is okay.
ఆ ఓవర్ ఎంతూజియాజంని కూడా మనము సరదాగా తీసుకోవచ్చు. బట్ అది ఇంపల్సివ్ నేచర్ లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, హైపర్ యాక్టివ్ నేచర్ లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, చాలా కష్టం అనమాట హ్యాండిల్ చేయడం అన్నది. ఇప్పుడు ఆ అబ్బాయి బిహేవియర్ లోపల అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి నాకు. అంటే ఒక రకమైన రెస్ట్లెస్నెస్ ఉంది. Amitabh Bachchan గారు ప్రశ్న వేసే లోపే అసలు తట్టుకోలేకపోతున్నాడు, నాలుగు ఆప్షన్స్ ఇచ్చే లోపే తట్టుకోలేకపోతున్నాడు. అంటే ఒక రకమైన టెండెన్సీ ఉంటుంది, ఈజీలీ డిస్ట్రాక్ట్ అయిపోయేటటువంటి టెండెన్సీ ఉంటుంది, టాస్క్ల మీద ఫోకస్ చేయలేరు ఇలాంటి అబ్నార్మాలిటీ ఉన్నటువంటి పిల్లలు. సో ఈ ఏడిహెచ్డిని సరిచేయాలంటే డెఫినెట్గా అండి ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకొని వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేవలం తల్లిదండ్రులు మాత్రమే కూర్చొని అబ్బాయిని సరిచేయడం అనేది కొంచెం టఫ్ అవుతుంది. డెఫినెట్గా సైకియాట్రిస్ట్ను కలిస్తే వాళ్ళు సరిచేయడం కానీ, కొన్ని సజెషన్స్ ఇవ్వడం కానీ, కొన్ని మెడిసిన్స్ రాయడం కానీ, ఆ ఎమోషనల్ హ్యాబిట్స్, సోషల్ హ్యాబిట్స్ వాటిని సరిచేసే ప్రయత్నం చేయడం కానీ చేస్తారు. ఎందుకంటే ఫ్రస్ట్రేషన్ విపరీతంగా ఉంటుంది ఇలాంటి వాళ్ళకి, టాలరెన్స్ అనేది ఉండదు, లో టాలరెన్స్ ఉంటుంది. ఆ ఎమోషనల్ రెస్పాన్సెస్ కూడా చాలా ఇంటెన్స్, చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇటువంటివన్నీ కూడా సరిచేయాల్సినటువంటి అవసరం ఉందండి. అప్పుడే ఈ అబ్బాయి కాస్తో కూస్తో బెటర్ అవుతాడు. లేకపోతే పేరెంట్స్కి చాలా కష్టం ఈ అబ్బాయిని హ్యాండిల్ చేయడం అనేది. ఇక కొంతమంది కామెంటర్స్ సోషల్ మీడియా అంటున్నట్టు బెల్టులతో కొడితేనో చెప్పులతో బాధితేనో సరిచేసేటటువంటి పరిస్థితి అయితే ఈ అబ్బాయికి లేదు. ఏడిహెచ్డి అన్నది నాకైతే అర్థమవుతుంది నాకున్నటువంటి అనుభవాన్ని బట్టి. ఇక కొట్టడాలు అంటారా, ఒకసారి రెండుసార్లు కొడితే సెట్ అయ్యే పిల్లలు ఉండరు కొంతమంది. కొట్టడం విషయానికి వస్తే వాడు చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ వచ్చే వరకు మధ్య మధ్యలో మధ్య మధ్య పానీయం సమర్పయామిలాగా, మధ్య మధ్య బాధుడు సమర్పయామిలాగా ఇస్తూ ఉంటే తప్ప మారనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని మనం మన జనరేషన్లో, మన ముందు జనరేషన్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మనం వింటూ ఉంటాం. బట్ ఇప్పుడు ఆ కొట్టడాలు, బెల్టులు, షూస్ ఇవన్నీ కరెక్ట్ కాదు. బట్ వేరే ఇంకేదైనా కోణంలో ఈ అబ్బాయిని సరిచేసే ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది విషయం. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.